ఇక వరంగల్ జిల్లాలో పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కాళేశ్వరం అవినీతిపైన కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మొదటి నుంచి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. సీబీఐ విచారణ వల్ల మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు నష్టం ఏంటి అంటూ సూటిగా అడిగారు. ఇక తప్పు చేయనప్పుడు దొంగలు ధర్నా ఎందుకని కవితారావు చెప్పినటువంటి మాటల్లో వాస్తవం లేదా అంటూ ప్రశ్నించారు. దోచింది పంచుకునే క్రమంలో కేసీఆర్ కుటుంబంలో కలహాలు ఏర్పడడం వాస్తవం కాదా అంటూ ఎద్దేవా చేశారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా తెలంగాణ ఉద్యమం పేరిట దోసుక తింటున్నారు, వీరిని ఇది చేయండి, అరికట్టండి అని మొదటి కేలి మొత్తుకున్నాను నేను. ఇలా నిజమైందా కాలేదా? సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీకు వచ్చిన నష్టం ఏంది? ఆ ధర్నాలు ఏంది? ఏమైనా స్వాతంత్ర పోరాటానికి పోయిందని చెప్పి ఆ ధర్నాలు. ఇప్పుడు ఏమైంది? కవిత గారు మాట్లాడారు కదా, హరీష్ రావు, సంతోష్ గారి ముందు హస్తమున్నది, వందల కోట్లు దొరికితే ఏం చేసిండ్రో అధికారులని అని అంటే అర్థం ఏంటిది? మీరు దోసుక తిని పంపకాల కాడికి వచ్చే వరకు ఈ పంచాయతీలు పెట్టి దీనికో ధర్నాలు, దీనికో నిరసనలు అని చెప్పి ఓ ఫ్రేమ్ చేసి పెట్టడమా? ఇవాళ నిజంగా కూడా ఉద్యమకారుల అమ అమరవీరుల ఆత్మ ఘోషిస్తాను మీరు చేపట్టి. ఒక ఉద్యమం పేరుతోటి అంతమంది విద్యార్థులను చంపి మీరు ఇవాళ వారి పేరు మీద కేవలం మీద పేలాలు ఎరక తింటారు. సిగ్గు, శరం, లజ్జ ఉండాలి. తెలంగాణ ఎట్లా తిరుగుతారో ఇక మేము చూస్తాం, ఎట్లా తిరుగుతారో చూస్తాం. మీరు మొత్తం పైసా పైసా కక్కాలు ఒక్కొక్కడు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. మీరు ఏ జిల్లాకు జిల్లాకు, గ్రామానికి గ్రామం, నియోజకవర్గ నియోజకవర్గ స్థాయిలో దోచుక తిన్నారు ఏటికాడికి. దీనికి ఇలా జవాబు లేకుండా అదరగొట్టడం, మీరు ఆ డబ్బులతోటి దోచుకున్న డబ్బులతోటి యూట్యూబ్ ఛానల్ పెట్టి దుష్ప్రచారాలు చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ ఆరు పథకాలలో ఇన్ని అమలు చేస్తుంటే కూడా చేస్తలేరు అని చెప్పి దుష్ప్రచారాలు చేసుకుంటా, ఎదురుదాడులు చేసుకుంటా, దొంగే దొంగ దొంగ అన్నట్టుగా వ్యవహరిస్తారా? వీట మీరు అన్ని ప్రతి పైసలు కక్కిస్తాం. ఇంకా సిగ్గుశరం లేకుండా బీజేపీ తోటి కుమ్ముకైన.